Eroje ఎంతో పవిత్రమైనటువంటి pournami, అలానే రాఖీ పండగ కూడా. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మర్చిపోకుండా upputho ఈ పరిహారం చేయండి. kotla appu ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. ఈరోజు రాత్రి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీకు అప్పుల సమస్య అనేది ఉండనే ఉండదు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. ఈ రోజున చేసేటటువంటి ఈ పూజ పరిహారం ఇక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా కూటికి లేని వారు కోటేశ్వరులుగా మారుతారు. కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఈరోజు శనివారము, అలానే pournami. శనివారంతో pournami కలిసి వచ్చింది. ముఖ్యంగా ఈరోజు శ్రావణ మాసంలో శనివారం pournami కనుక ఈరోజు చేసే పూజలు పరిహారాలు మన సమస్యలను తొలగిస్తాయి, మన కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తాయని చెప్పుకోవచ్చు. ఇలా ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటటువంటి ఈ పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, అన్ని రకాల సమస్యలను తొలగిస్తాయి. ఆర్థిక కష్టాలను హండ్రెడ్ పర్సెంట్ తొలగిస్తాయి. అలానే ఇంట్లో డబ్బు నిలకడగా ఉండట్లేదు అనుకునేవారు కావచ్చు, ఇంట్లో ధనం నిలకడగా లేకపోవటం, ఏదో ఒక సమస్యలు వచ్చి పడటం, కుటుంబంలో కూడా అనేక రకాల సమస్యలు రావటం, ఇలా ఏవైతే సమస్యలు కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. pournami అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు. అందులో రాఖీ pournami శనివారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు మనం రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఈ పరిహారం చేస్తే శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే దొడ్డు ఉప్పు అంటే శనిదేవునికి కూడా చాలా ఇష్టం, లక్ష్మీదేవికి కూడా దొడ్డు ఉప్పు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి, శనిదేవునికి, అలానే సకల దేవతలకి ఇష్టం. నెగిటివ్ శక్తులను తొలగించటానికి కూడా ఈ ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. నెగిటివ్ శక్తులు ఏవైనా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. అంతేకాదు చెడు ప్రభావం, దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం వంటివి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం అనేది వస్తుంది.
ఉప్పు అనేది నెగిటివ్ శక్తులను, ఎంతటి నెగిటివ్ శక్తులను అయినా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది దొడ్డు ఉప్పు. ఈ దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు మన సమస్యలను తొలగిస్తాయి. ముఖ్యంగా చెప్పుకున్నట్లు అయితే ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలను తొలగిస్తాయి. ఆర్థికంగా ఏ రకమైన సమస్యలను అయినా తొలగిస్తాయి. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అలానే మన సంపద అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటటువంటి ఈ పూజ అంటే ఈ పరిహారం, ముఖ్యంగా అయితే ఈ పరిహారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పరిహారం చేసిన వారికి ఐశ్వర్యం తప్పకుండా వస్తుంది. సకల దరిద్రాలు తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అలానే మన చుట్టూ మనకే తెలియకుండా ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుంది. అలానే మనకి యొక్క ఏవైతే మన చుట్టూ ఉండే దరిద్రాలు ఉన్నాయో, ఏవైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో, ఏవైతే దుష్ప్రభావాలు ఉన్నాయో, ఇక మన కష్టాలు, మన సమస్యలను తొలగించుకోవటం కోసం ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. కనుక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా kotla అప్పుల సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఉప్పు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది. upputho చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా మన సమస్యలను తొలగిస్తాయి. upputho చేసే పరిహారాలు మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగిస్తాయి. ఆర్థిక కష్టాలను, ఆర్థిక సమస్యలను హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉప్పు తొలగిస్తుంది. అలాంటి upputho చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తిని తొలగించటమే కాకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ ఎనర్జీతో ఖచ్చితంగా కూడా మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీతో మన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మనం ఎదుర్కొంటున్న సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలానే అష్ట ఐశ్వర్యాలు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. అష్ట ఐశ్వర్యాలు, సుఖశాంతులు కూడా మన సొంతమవుతాయి. అలాంటి ఒక పవిత్రమైనటువంటి పరిహారం ఈ పరిహారం అని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఈ పరిహారం ఉందో ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా మనకి మేలైతే తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే ఈ పరిహారానికి అంతటి శక్తి అయితే ఉంటుంది. ఈ పరిహారానికి అంతటి శక్తి సామర్థ్యం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
ఇక మన చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క ఉప్పు పరిహారం అనేది ఖచ్చితంగా కూడా ఎంతటి దరిద్రులని అయినా సరే ధనవంతులుగా మార్చేంత శక్తి ఈ యొక్క ఉప్పుకి ఉంటుంది. కాబట్టి ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది, ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. కాబట్టి upputho చేసే ఈ పరిహారాలు మన సంపదని ఖచ్చితంగా పెంచుతాయి. ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులనే కాదు, మనపై జరిగినటువంటి చెడు ప్రయోగాలను సైతం తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంటుంది దొడ్డు ఉప్పు. ఈ దొడ్డు upputho చేసే పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మన సమస్యలను తొలగిస్తూ ఉంటాయి, మన కష్టాలను, మన దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయి. ఉప్పు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక ఈ upputho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా మన సమస్యలను తొలగిస్తాయి. అయితే upputho చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మన సమస్యలను, మన కష్టాలను తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఉప్పు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఇక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఎలాంటి పరిహారం చేయటం వల్ల kotla అప్పుల సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక ఉప్పు అనేది మనకు అత్యంత పవిత్రమైనటువంటిది. ఉప్పు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఇక దొడ్డు ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక దొడ్డు ఉప్పుని ఒక మట్టి పాత్రలో తీసుకోవాలి. ఆ తరువాత ఆ దొడ్డు ఉప్పులో కొంచెం అంటే దొడ్డు ఉప్పులో పసుపు, ఉప్పు, ఒక నిమ్మకాయ, బాగా పండిన ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒకదానికేమో నిండుగా ఉప్పుని అద్దాలి, అదే ఇంకొక దానికేమో పసుపుని అద్దాలి. ఇలా ఉప్పు పసుపు అద్దినటువంటి రెండు నిమ్మ చెక్కలు ఆ నిమ్మ అంటే ఏదైతే ఉప్పు తీసుకున్నామో బౌల్లో పెట్టండి. అలా పెట్టి అందులో కొంచెం పచ్చకర్పూరం, అందులోనే కొంచెం పసుపు కుంకుమను కూడా వేయండి. అలా వేస్తే మన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే అది అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ యొక్క ఉప్పు మరియు పసుపు అనేది మన నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. మన చుట్టూ ఏదైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో వాటిని తొలగిస్తుంది. అలానే మనకు రావాల్సిన ధనం ఆగిపోయి ఎక్కడైతే ఉందో అలా రావాల్సిన ధనం ఆగిపోయినా సరే అలాంటిది కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తుంది. మనకి రావాల్సిన ధనం మనకి చేతికి అందుతుంది.
అంతేకాదు మన కష్టాలు, మన సమస్యలు కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉంటాము. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి పరిహారం ఎవరు చేసినా సరే ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ యొక్క పరిహారం వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మనం ఏ రకమైన కష్టాలు ఎదుర్కొన్నా అన్నీ తొలగిపోతాయి. వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ పరిహారాన్ని ఇలా చేసి ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టాలి. ఇంటి ఈశాన్యం దిక్కున ఎందుకు పెట్టాలి అంటే, ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టడం వల్ల సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఇక దీనిని ఈశాన్యం దిక్కున పెట్టి అలా వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అందులో ఉన్నటువంటి ఉప్పు, నిమ్మకాయ అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలా చేస్తే ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈరోజు pournami, శనివారంతో కలిసి వచ్చింది. రాఖీ pournami కనుక రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఈ పరిహారం చేస్తే kotla అప్పులు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.